ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఎంత దారుణమైనటువంటి రాజకీయ హింస జరుగుతుందో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినేత జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. నిన్నంతా కూడా జాతీయ మీడియాలో విస్తృతంగా కథనాలు వచ్చాయి. ఎందుకంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన చాలా రాజకీయ పార్టీలన్నీ వచ్చి ఈ ధర్నాలో పాల్గొని జరిగిన ఈ హింస అంతా కనుక విజువల్స్ రూపంలో చూసి వాళ్ళు కూడా ఆ పాయింట్ దగ్గర నుంచి మీడియాతో మాట్లాడారు. సో ఇది నేషనల్ వైడ్ డిస్కషన్కి కారణమైంది. అయితే అక్కడ అవన్నీ జరుగుతూ ఉండగానే, అంటే ఢిల్లీకి వెళ్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి అదంతా ఆ డిస్కషన్ కూడా స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రభ ఢిల్లీలో మసకబారుతుంది కదా, ఆ ఏపీకి ఉన్నటువంటి ఒక వైబ్ అనేది పాజిటివ్ వైబే లేకపోతే ఇక డెవలప్మెంట్, పరిశ్రమలు మరొకటి మరొకటి మాట్లాడుకోవడానికి ఏముండదు అనే చర్చ జరుగుతూ ఉండగానే పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం 75 తాళ్ళూరుకు చెందినటువంటి ఈదా సాంబిరెడ్డి, క్రోసూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, మాజీ ఎంపీపీ కూడా. ఆయన మీద ఆయన కారులో వెళ్తూ ఉంటే మాస్కులు కట్టుకొని అటాక్ చేసి దారుణాతి దారుణంగా రెండు ఏం దాడి అంటే ఏం హత్యాయత్నం అండి, ఎంత దారుణం. దీని మీద వాళ్ళ సొంతూరు అయితే పెద్ద ఎత్తున తిరగబడింది. మొదట వాళ్ళ సొంతూరు 75 తాళ్ళూరులో నిరసన ప్రదర్శన చేయాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు, పిలిపించేసరికి ఏకంగా అడిషనల్ ఎస్పీ నేతృత్వంలో ఆ ఊరికి వెళ్ళి మొత్తం అంతా కనుక అనుమతి లేదు, 144 సెక్షన్ అని చెప్పి మొత్తం అందులో ఒక కర్ఫ్యూ లాంటి వాతావరణం. ఏమైంది చివరికి? ఇళ్లలో ఉన్నటువంటి ఆడోళ్ళు, మామూలు సాధారణ జనం బయటకు వచ్చి తిరగబడ్డారు. అటాక్ చేసిన వాళ్ళు, చంపే ప్రయత్నం చేసిన వాళ్ళని కాకుండా, అరే చంపిన వాళ్ళని పట్టుకోండి, చంపిన వాళ్ళని అరెస్ట్ చేయండి, శిక్షించండి అని అడుగుతూ ఉంటే ఊరిలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేయడం ఏంది? మనుషులను చంపుకుంటూ పోతూ ఉండి నిరసన చేయాలనుకున్న వాళ్ళు ఇళ్ళ దగ్గరకు వచ్చేసి ఇద్దరిద్దరు పోలీసులు కాపలాగా ఉండి ఏంటిదంతా అని చెప్పి ఊరి జనం అంతా బయటకు వచ్చి తిరగబడ్డారు. వాళ్ళని కంట్రోల్ చేయడం అడిషనల్ ఎస్పీ నేతృత్వంలో ఆ బృందం వల్ల కూడా కాలే, జనమే తిరగబడ్డారు. పార్టీల కదా పక్కన పెట్టండి, జనమే తిరగబడ్డారు. నేను చాలా రోజుల నుంచి చెబుతున్నది ఇదే. అరే ఈ విశృంఖలమైన దాడి పెరిగి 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 చివరికి అటువైపు నుంచి కూడా ప్రతి దాడి జరిగితే, జనాల వైపు నుంచి తిరుగుబాటు వస్తే అప్పుడు ఏ ప్రభుత్వానికైనా ఏ వ్యవస్థ అయినా అప్పుడు తెలుస్తుంది.
జరగబోయే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. అటు ఒక వ్యవస్థ హింసకు మద్దతు ఇస్తే వచ్చేది ప్రజా తిరుగుబాటే. మరి ఏముందిలే, మూలన పడింటారులే, ఈ ఏదో ఒకటిలే, మనకు అధికారం ఉంది, పోలీసులు ఉన్నారని చెప్పి ఏమన్నా అనుకుంటూ ఉన్నారేమో. సిస్టమ్ అట్లా ఉండదు. ఎన్ని రోజులు ఎంతవరకు మద్దతు ఇచ్చినా అది పతాక స్థాయికి వెళ్ళింది అనుకో, ప్రజా తిరుగుబాటు వచ్చిందంటే ఇక మీరు నేను మాట్లాడుకోవడానికి ఏముండదు, ఎవరు మాట్లాడుకోవడానికి ఏముండదు, పార్టీ లేదు, గిట్టీలు లేవు, కథలు గీతలు ఏముండవు. ప్రజా తిరుగుబాటు ఒకరికొకరు కొట్టుకోవాల్సి ఉంటుంది, ఒకరికొకరు కొట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఇంక డెవలప్మెంట్ కథ పక్కన పెట్టండి, రాష్ట్రం గురించి కూడా మాట్లాడుకోవడానికి ఏముండదు. అంతవరకు రాజకీయ హింస వెళ్ళొద్దు, అంతవరకు వెళ్ళొద్దు. సో ఒక రోజు రెండు రోజులు ఆవేశంగా అది ఇది చేశారు, సంతోషం పట్టలేకంటే ఒక రకంగానే. ప్రభుత్వం ఏర్పాటయ్యి, ప్రభుత్వం సెటిల్ అయ్యి ఇంత జరుగుతూ ఉన్నా ప్రభుత్వం వీటిని కంట్రోల్ చేసి తీరాలి, ప్రజలకు ఆ ధైర్యం ఇవ్వాలి. రాజకీయాలు ఏంటండి, అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయి మళ్ళీ ప్రచారం వచ్చినప్పుడు మీరు చెప్పుకుంటుండే ఎవరిది వాళ్ళు, అంతే. ప్రభుత్వం ప్రభుత్వ పని చేయాలి, అది వాళ్ళ బాధ్యత, అంతే. కాదు కూడదంటే అది ఇలానే జనాలు తిరగబడతారు. జనాలు తిరుగుబాటు పెరిగి పెద్దదైంది అనుకుంటే చరిత్ర అప్పుడు ఎవరిని క్షమించదు. అరే అధికారం ఇచ్చారు, మీరు ప్రజలకు హామీలు ఇచ్చారు, ఎట్లా అమలు చేస్తారో చూపించండి. గత ప్రభుత్వంలో ఏమైనా వైఫల్యాలు ఉన్నాయా, అక్రమాలు జరిగాయా, అవినీతి జరిగాయా అని చెప్తే ఎస్, అటువంటివి జరిగితే బయటకు తిండి, తేల్చండి, చట్ట ప్రకారం ముందుకెళ్ళండి. అంతేగాని ఈ సామాన్యుల మీద ఈ ప్రతాపం ఏంటండి బాబు.